హనుమ జయంతి. ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, స్వామివారు పంచముఖ ఆంజనేయ స్వామి 5 ముఖాలతో ప్రసన్నమై తర్వాత దాసాంజనేయ స్వామిగా, దాసాంజనేయ స్వామిగా, భక్త ఆంజనేయ స్వామిగా ఇంట కొలువై ఉండి ఆంజనేయ స్వామి ఇన్ని సంవత్సరాల నుంచి తన తపస్సుతో మాకు వచ్చిన భక్తులందరికీ దీవెనలు ఇస్తూ అభయాంజనేయ స్వామిగా, దాసాంజనేయ స్వామిగా కొలువయ్యుండి ఈ ఇంటి తపస్సు చేస్తున్నాడు. జై శ్రీరామ్, జై శ్రీ మారుతి, గో గో మారుతి నందన.